పోతన భాగవతము దశమ స్కందము ఉత్తర భాగము ఇరవై రెండవ భాగము. ఉషాపరిణయ కథ. కనియన్ గోపకుమార శేఖరుడు రంగత్పుల్ల రాజీవ కోకనదోత్తుంగ తరంగ సంగతల సత్కాసారకన్ భూరి శోభ నిత్యోన్నత సౌఖ్య భారకను దంచద్వైభవోదారకన్ జనసంతాప నివారకన్ సుజన భాస్వత్తారకన్ ద్వారకన్. బాణాసురునితో యుద్ధం ముగిసి ఉషాసుందరితో వివాహమైన పిదప అనిరుద్ధుడు ద్వారకా నగరానికి తిరిగి వచ్చెను. వికసించిన ఎర్ర కలువలతోనూ ఉత్తుంగ తరంగములతోనూ ప్రకాశించుతున్న తటాకములు కలిగిదియు, అనేక సౌఖ్యములకు నిలయమైనదియు, వైభవోపేతమైనదియు, జనుల సంతాపాన్ని తీర్చునదియు, సుజనులచే వెలుగొందు తారకలు కలిగినదియు అగు ద్వారకా నగరమును అనిరుద్ధుడు గాంచెను. కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరి ముకుంద నిన్ను చూడగంటి నీ కృపగనుగొంటి అఖిల సౌఖ్య పదవులందగంటి. పుణ్యాత్ముడైనటువంటి నృగమహారాజు ప్రారబ్ధవశమున ఒక పెద్ద ఊసరవెల్లి అయి ఒక పాడుబడిన నూతి అందుండగా శ్రీకృష్ణుని హస్తస్పర్శచే నిజ రూపాన్ని పొంది ఇట్లు స్తుతించెను. ఓ కృష్ణ, వాసుదేవ, కేశవ, పరమాత్మ, అప్రమేయ వరద హరి ముకుంద, నీ దర్శన భాగ్యము చేత, నీ కృపను పొందుట చేత నాకిప్పుడు స నా పూర్వ సౌభాగ్యము, పదవి, సుఖములన్నీ పొందగలిగి తిని ప్రభు. నరనాథకుల కాననము దహించుటకును నవనీసురుల విత్తమగ్నికీల జననాయకుల నిజైశ్వర్యాబ్ది నింకింప బ్రాహ్మణ క్షేత్రంబు బాడబంబు ప్రార్థివోత్తముల సంపచ్చైలములు గూల్పభూసురధనము దంబోళిధార జగతీవరుల కీర్తి చంద్రిక మాప విప్రోత్తము ధనము సూర్యోదయంబు. విప్రదతి సొమ్ము కంటెను విషము మేలు గరళమునకు బతికృతి గలదుగాని దాని మాన్పంగా భువినౌషధములు లేవుగాన బ్రహ్మస్వములు గొంటగాదు పతికి. నృగమహారాజు దుష్కర్మ ఫలముక్తుడై స్వర్గమున కరిగిన పిదప శ్రీకృష్ణుడిలా చెప్పారు. బ్రాహ్మణుల సొమ్ము మహారాజులనే అడవులను కాల్చు అగ్ని లాంటిది. జననాయకుల ఐశ్వర్యం అనే సముద్రాన్ని ఇంకింపజేసే బడబాగ్ని బ్రాహ్మణుల ఆస్తి. రాజన్యుల సంపదలనే పర్వతములకు వజ్రాయుధ ప్రహారము భూసురుల ధనము. ప్రభువుల కీర్తి ప్రభవులను మాసిపోవునట్లు చేయు సూర్యోదయము బ్రాహ్మణుల ధనము. విప్రుల సొమ్ము కంటే విషము తక్కువ హానికరము. విషమునకు విరుగుండునేమో గాని బ్రాహ్మణ ధన చౌర్యమునకు విరుగుడు మందు లేదు. అందుచేత బ్రాహ్మణుల సొత్తును కొనుట రాజుకి ఎన్నటికీ తగదు. ఎరుగమి నయనను భూసుర నరులంధనం బహరింపరింపవలదు పతికిన్ మరపుననలము ముట్టిన దరికొనిన సగాల్పకున్నే తను వెరియంగన్. తెలియని తనములో అయిన బ్రాహ్మణుల ధనాన్ని ప్రభువు అపహరింపరాదు. పొరపాటును నిప్పు ముట్టుకునినా అది కాల్చకుండా విడిచిపెట్టునా అని శ్రీకృష్ణుడనెను. జననీ జనకుల అనుజుల ధనుజుల బంధువుల మిత్రతతుల విడిచే నెమ్మనమున నొందు దలపక తను నమ్మిన వారి విడువదగనే హరికిన్. బంధుజనులను చూచుటకు బలరాముడు రేపల్లెకు రాగా గోపికలందరూ ఆయనను చుట్టుముట్టి కృష్ణుని గురించి ప్రశ్న పరంపరలు వేసి ఇలా అనిరి. ఓ రామా బలభద్ర, తల్లిదండ్రులను, తమ్ములను, చెల్లెండ్రలను, తమ్ములను, పుత్రులను, ఆప్తబంధువులను, ప్రియతములను అందరినీ విడిచి మదిలో వేరేమియూ తలపక తన్నే నమ్మిన వారిని విధంగా విడిచిపెట్టి వేయుట ఆ శ్రీహరికి తగి ఉన్నదా? సుర గంధర్వనభశ్చర గరుడోరగ సిద్ధి సాధ్యగణమును తింపన్ మరళి చనుదెంచె హరి నిజపురమున సుఖముండెనతి విభూతి దలిర్పన్. పౌండ్రక వాసుదేవుడనే రాజు తానే వాసుదేవుడని వదరుచు శ్రీకృష్ణుడు తనవలే వేషభాషలను అనుకరించుటకు వీలులేదని శ్రీకృష్ణునితో యుద్ధానికి తలపడి నిహతుడయ్యను. పౌండ్రకుడు చంపబడిన తర్వాత దేవతలు, గంధర్వులు, అంతరిక్ష చరులు, గరుడులు, సర్పములు, సిద్ధులు, సాధ్యులు, ఇతర గణములు శ్రీకృష్ణుడు తెంచుచుండగా శ్రీహరి నిజపురమునకు అతి వైభవముతో సుఖముగా ఉండెను. వనజోదరు చిహ్నంబులు గొనుకొని ధరించి పౌండ్రకుడు మచ్చరి అయి అనవరతము హరిధన తలపున గలుగుట చేసి ముక్తి పొందే నరేంద్ర. ఆ పౌండ్రకుడు శ్రీకృష్ణుని వేషభాష చిహ్నాలను ధరించి శ్రీకృష్ణుని యందు ద్వేషముచే అనవరతము అతనే తలంచుచుండుట చేత ముక్తిని పొందినవు రాజా అని శ్రీశుకుడు చెప్పెను. భీమమై బహుతీవ్రధామమై హతిరిపుస్తోమమై సుమహి సుమహితోద్ధామమగుచు జండమై విజిత మార్తాండమై పాలితా జాండమై విజయ ప్రకాండమగుచు దివ్యమై నిఖిల గంతవ్యమై సుజన సంభావ్యమై సద్భక్త సేవ్యమగుచు నిత్యమై నిగమ సంస్తుత్యమై వినమితాదిత్యమై నిర్జిత దైత్యమగుచు విలయ సమయ సముద్ధూత విపుల భాస్వదళిక లోచన లోచన అలసహస్ర ఘటితపటు సటా జ్వాలికా చటుల సర్వభయద చక్రము కృత్యపై బంపె సౌరీ. పౌండ్రక వాసుదేవుని మిత్రుడైన కాశీరాజు శ్రీకృష్ణుడితో యుద్ధము చేసి చక్రాయుధానికి బలి అయ్యను. కాశీరాజపుత్రుడకు హోమము చేయగా హోమకుండము నుండి కృత్య అను భయంకర జ్వాలామూర్తి ఉద్భవించి ద్వారకను భస్మము చేయ సంకల్పించి సంచరించుచుండెను. అప్పుడు శ్రీకృష్ణుడు దివ్యాయుధమైన సుదర్శన చక్రాన్ని కృత్యపై ప్రయోగించెను. ఆ చక్రము భయానకముగా దివ్య కాంతులీనుచు శత్రు సమూహములను ఖండించునట్టిది అయి గొప్ప శక్తి గలదై సూర్యకాంతిని మించునట్టిదై బ్రహ్మాండము శాసించునట్టిదై సర్వలోకముల సంచరించునట్టిదై సజ్జనులచే సంపాదింపబడినట్టిదై భక్తులచే పూజింపబడినది అయి వేదములచే స్తుతింపబడినట్టిది అయి సూర్యునిచే నమస్కరింపబడినది అయి అసురులను చీల్చి చెండాడునట్టిది అయి ప్రళయకాల త్రినేత్రాగ్ని సహస్ర సమూహముల కాంతుల శక్తితో కూడి ఉన్నట్టిది అయి ఉండెను. రామ సమంచిత ముక్తాధామ యశక్కామ ఘనసుధాధామ రుచిస్తోమ జయసీమ జగదభిరామ గుణోద్ధామ నిఖిల రాజలలామ. దుర్యోధనుని పుత్రిక అయిన లక్షణను శ్రీకృష్ణ సుతుడైన సాంబుడు ఎత్తుకుని పోవుచుండగా కౌరవులు అతనిని బంధించిరి. బలరాముడు దుర్యోధనాదులను లక్షణ సాంబులు వివాహానికి ఒప్పించుటకు వెళ్ళగా అతనిని కౌరవులు అవమానించిరి. బలరాముడు క్రుద్ధుడై హస్తినాపురమున తన నాగలిచే పెకలించి యమునలో పడవేయబోయినప్పుడు కౌరవ పెద్దలు బలరామునిట్లు స్తుతించి శాంతింపజేసిరి. ఓ బలరామ, పూజింపబడినవాడా, ముక్తమాలాలంకృత కీర్తికామ, క్షీరసాగర నివాస, ఘనకాంతి పుంజ సంయుత, జయశీలా జగన్మోహన గుణగంభీర రాజశ్రేష్ఠ, నీకు వందనములు. నారదుడటచని కనెనొక వారి ముఖ ఇంట ఉన్నవాని మురారిన్ హారిన్ దానవ కుల సంహారిన్ కమలా మనోవిహారిన్ కమలా మనోవిహారిన్ సౌరిన్. శ్రీకృష్ణుడు పదహారు వేల మంది భార్యలతో ఇట్లు గృహస్థ జీవనాన్ని ఎరుపుచుండెను అను కుతూహలముతో నారదుడు ద్వారకలో శ్రీకృష్ణుడు అందరి భార్యలతో ఒకే సమయమున వేర్వేరు గృహస్థ ధర్మమును నిర్వహించడం చూచెను. ఒక ఇంట కృష్ణుడు చూచి నారదుడు వేరొక భార్య ఇంట ప్రవేశించుట ఉన్నప్పుడు అక్కడ కూడా దానవకుల సంహారి అయినటువంటి కమలా మనోహరి అయిన మురారి అయినటువంటి శ్రీకృష్ణుడి గాంచెను.
ఒకచోట సుతిత సంధ్యోపాసనా శక్తు, ఒకచోట పౌరాణికోక్తి కలతు, ఒకచోట పంచయజ్ఞోచిత కర్ముని, ఒకచోట అమృత పయోగలోలు, ఒకచోట మజ్జనోద్యోగానుశక్తుని, ఒకచోట దివ్యభూషోజ్వలాంగు, ఒకచోట ధేనుదో కలితాత్ముని, ఒకచోట నిజసుత ప్రకరయుక్తు, నొక్క చోటను గాన వినోద చిత్తు, నొక్క చోటను జలకేళియుత విహారు, నొక్క చోటను సన్మంచ కోపయుక్తు, నొక్క చోటను బలభద్రయుక్త చరితు. ఒకే సమయాన శ్రీకృష్ణుడు ఒక చోట సంధ్యోపాసన చేయుచుండెను, వేరొక చోట పురాణ శ్రవణము చేయుచుండెను, ఇంకొక చోట పంచయజ్ఞోచిత కర్మలను చేయుచుండెను, ఒక చోట అమృతోపయోగమునందుండెను, వేరొక చోట స్నానాదులు ఆచరించుచుండెను, ఒక చోట దివ్య భూషణాలంకృతుడే శోభిల్లుచుండెను, వేరొక చోట గోదానాది పుణ్యకర్మలు చేయుచుండెను, ఒక చోట పుత్రులతో ఆడుచుండెను, ఒక చోట గాన వినోదురగుచుండెను, ఇంకొక చోట జలకేళి యందు వినోదించుచుండెను, వేరొక చోట పర్యంకముపై పవళించుండెను, ఇంకొక చోట బలభద్రునితో సంచరించుచుండెను.